హలో ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ముందుగా అయితే Sri Lakshmi vlogs double nine ఛానల్కి welcome friends. ఈ వీడియో ఏంటనేసి అంటే ఈరోజు శుక్రవారం రోజు తీసుకున్నాను అనమాట నేను వీడియో. ఇది ఈరోజు నేను పని ఏమేమి చేసుకున్నానని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక మీదట డైలీ నేను ఒక లాంగ్ వీడియోతో అయితే మా ఇంట్లో చేసుకునే రొటీన్ పనులు నేను ఏ విధంగా చేసుకుంటాను, మా ఏమేమి మా ఇంట్లో జరిగే విషయాలన్నీ మీతో కంటిన్యూగా షేర్ చేసుకోవాలని అయితే నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఏదో ఒక ఏదో ఒక వీడియోతో అయితే మీ ముందుకు రావాలనుకుంటున్నాను. అలాగని సోది అనుకొని మాత్రం నా వీడియోలు అయితే చూడకుండా అయితే ఉండకండి. దాంట్లో మీకు సంబంధించిన ఏ కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టి చూస్తు చేయాలనుకున్న వాళ్ళకి ఏదో ఒక విషయం అయితే నేను నాకు ఎక్స్పీరియన్స్ అయినది అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. దయచేసి నా వీడియోని అయితే పూర్తిగా చూసి నేను చెప్పిన విషయం మీకు ఉపయోగపడినట్లయితే కనుక నాకు కామెంట్ చేయండి, అట్లే లైక్ కూడా చేయండి అండి. ఒక లైక్ అనేది నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది అన్నమాట. ఇంకొంతమందికి కూడా నా వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇంకా ఈరోజు వచ్చేసి నేను ఏం చేసుకున్నానంటే ఉదయం మా ఆయన వెళ్ళిన తర్వాత స్నానం చేసుకొని ఇల్లు తుడుచుకొని దీపం పెట్టుకున్న తర్వాత తిన్న తర్వాత అయితే ఈ పని చేసుకున్నాను అనమాట. బట్టలు నానబెట్టేసి తర్వాత మా ఇన్ నేను ఊరెళ్ళి చాలా రోజులు అయింది కదా, మా ఇంట్లో నేను టైలరింగ్ చేసుకుంటాను కదండి, మిషన్ ఉందన్నమాట. ఆ మిషన్ని నేను అసలు దాని దగ్గరికి పోయి చూసిందే లేదన్నమాట. హైదరాబాద్ నుండి వచ్చిన తర్వాత మొన్న వచ్చినాము, ఒక నాలుగు రోజులు మాత్రమే ఉన్నాను ఇక్కడ. ఇక్కడికి వచ్చిన తర్వాత మా చిన్న పాపకు సీట్ కన్ఫర్మ్ అయింది అని చెప్పి మెసేజ్ రావడంతో వెంటనే జాయిన్ కావాలని అంటే మేమైతే ఊరు వెళ్ళిపోయినాము. అందుకనే నేను ఇంకా మిషన్ జోలికి ఏం పోయి చేయలేదు. మిషన్ అంతా దుమ్ము పట్టేసి ఉంటుంది కదా, అన్నీ ఆయిల్ ఏం లేకపోతే టైట్గా వచ్చేస్తుంది అని చెప్పేసి దాన్ని క్లియర్గా తుడుచుకొని మంచిగా పెట్టుకుంటే మనకి యూజ్ ఉంటుంది కదండి. మిషన్ తోటి ఏదో ఒక పని ఏదో ఒకటి కుట్టుకోవచ్చు. ఇంకొకటి నేను నాకు వచ్చిన పని కూడా అదే అనమాట. ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకొని మిషన్ కుట్టుకునే పని అనమాట. ఇంతకుముందు నేను అదే పని చేసేదాన్ని. ఇంకా అందుకని ఈరోజు దాన్ని క్లియర్ నీట్గా చేసుకుందామని అయితే ఆ పని చేసుకుంటున్నా. చేసేసాను అనమాట. నీట్గా దుమ్ము అంతా తుడిచి ఆయిల్ వేసి మంచిగా మళ్ళీ పెట్టేశాను. ఇంకా మీకు సంబంధి మీకు ఉపయోగపడే విషయాలు అన్నాను కదండి, అవేంటంటే షార్ట్స్కి చాలామందికి డౌట్ ఉండి నా లాంగ్ వీడియోస్కి కామెంట్ చేస్తున్నారండి. వాళ్ళకైతే నేను ప్రత్యేకంగా thanks చెప్తున్నా. ఎందుకంటే నేను ఆ వీడియోలో చెప్పిన అనమాట, లాంగ్ వీడియోస్కి చేస్తే నేను లాంగ్ వీడియోస్ తోటి మీకు రిప్లై ఇవ్వగలుగుతా, షార్ట్స్ తోటి అయితే నేను ఇవ్వలేను అని చెప్పేసి అట్లా నేను చెప్పినందుకు వాళ్ళు నాకు దానికి చేయడం హ్యాపీగా అనిపించింది. అందుకనేసి లేట్ అయింది ఏమనుకోకండి. కానీ ఇప్పుడైతే నేను మీకు మీకున్న డౌట్స్ అయితే క్లియర్ చేస్తాను. అట్లానే చాలామంది కొత్త వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది.
ప్లీజ్ నా వీడియోని అయితే దయచేసి లాస్ట్ వరకు చూసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా విషయం ఏంటంటే లా షార్ట్స్కి మానిటేషన్ అవుతుందా కాదా అనే డౌట్ చాలామందిలో ఉన్నట్టుందండి. నాకు మీరు అస్సలు భయపడకండి, ఖచ్చితంగా షార్ట్స్ తోటి మానిటేషన్ అవుతుందండి. ఎవరు చెప్పారో కానీ కాదనేసి నేను కూడా యూట్యూబ్లో వేరే వాళ్ళది చూశాను అన్నమాట. చెప్తున్నారు ఒక ఆమె షార్ట్స్కి మానిటేషన్ అవ్వదు, లాంగ్ వీడియోస్ తోటి అవుతుంది అని చెప్పేసి. అది చాలా రాంగ్ అండి. ఖచ్చితంగా మానిటేషన్ అయితే షార్ట్స్ ద్వారానే అవుతుంది. ఆ షార్ట్స్ షార్ట్స్కి అవుతుంది, లాంగ్ వీడియోలతో కూడా అవుతుంది. మీరు చేయవలసిందల్లా ఏంటి అంటే ఒక్కటి నా మంచి విషయం చూడండి, ఎవరు కూడా ఇట్లా చెప్పరు, అంటే ఎందుకు చెప్పాలనుకుంటారు, కానీ నేను నిజంగా చెప్తున్నా. ఏంటంటే చాలామంది మన ఓన్ కంటెంట్ పెట్టుకుంటే బాగుంటుంది. అయితే ఆ ఓన్ కంటెంట్ పెట్టలేక ఏం చేస్తారంటే నాలాగానే షా వేరే వాళ్ళ వాయిస్ యూజ్ చేసుకోవడము, లేదంటే సాంగ్స్ యూస్ చేసుకోవడం చేస్తుంటారు. అట్లా కూడా మానిటేషన్ అవుతుంది. కానీ ఏంటంటే మీకు డబ్బులు అనేది ఎక్కువ రావన్నమాట. మానిటేషన్ అయిన తర్వాత ఎక్కువ అమౌంట్ అనేది రాదు. అందుకని చెప్తున్నా, ఖచ్చితంగా ఎవరికైనా టాలెంట్ ఉంటే కనుక చాలామంది క్లిక్ అవుతున్నారు తొందరగా. ఓన్ కంటెంట్ తోటి చేసుకోవడం బెస్ట్. ఇది క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఇంకా వేరే ఇంకొకరు ఏమని చేసిండంటే మానిటేషన్కి ఎలిజిబుల్ అయినట్టుగా ఎక్కడ చూసుకోవాలి అనేసి అంటున్నారు. మనకైతే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న తర్వాత వైటీ స్టూడియో అనే యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి మనము. దాంట్లో అయితే క్లియర్గా మీరు చేస్తున్న వ్యూ వీడియోలకి ఎన్ని వ్యూస్ పోతున్నవి, ఎన్ని లైక్స్ వచ్చినవి, ఏమైనా కామెంట్స్ వచ్చినాయి అనేసి దాంట్లో చూసుకోవచ్చు, యూట్యూబ్లో కూడా చూసుకోవచ్చు. కానీ వైటీ స్టూడియోలో అయితే క్లియర్గా కనిపిస్తుంది, మొత్తం దానికి సంబంధించిందే ఉంటాయి అన్నమాట మన ఛానల్కి సంబంధించి. అందులో ఒక రెడ్ లైన్స్ రెండు ఉంటాయి. లాంగ్ వీడియోలకి వాచ్ అవర్ ఎంత వచ్చింది, షార్ట్స్కి ఎంత వచ్చింది అనేసి అయితే దాంట్లో కనిపిస్తుందండి. దాన్ని మీరు చూసుకోవచ్చు, రోజు డైలీ చూసుకోవచ్చు. అయితే అది ఆ రెడ్ లైన్ మనకి నిండి నిండడానికి వచ్చింది అని అంటే అప్పుడు మనకి అదేంటి వా వాచ్ అవర్ పూర్తి అవుతుంది, దగ్గరికి వచ్చింది అనేసి క్లియర్గా తెలుస్తుంది. నాలుగు వేల గంట లాంగ్ వీడియోస్కి అయితే నాలుగు వేల గంటల వాచ్ అవర్స్ కదా, దాంట్లో క్లియర్గా కనిపిస్తుంటుంది ఇంత ఇంత అయ్యింది, ఇంతవరకు వచ్చింది అనేసి అని. అందుకని చెప్పి మీరు దాంట్లో చూసుకోండి, ఖచ్చితంగా టెన్షన్ పడకుండా క్లియర్గా అన్నీ కనిపిస్తాయి అన్నమాట. మా అదే మానిటేషన్కి ఎలిజిబుల్ అవ్వడానికి ఎంత ఉంది ఇంకా అనేసి అయితే దాంట్లో చూసి చూసుకుంటారా చూసుకోవచ్చు. చెప్పాను కదా షార్ట్స్కి అవుతుంది, అట్లనే లాంగ్ వీడియోలతో అవుతుంది.
మీరైతే ఏమీ బాధపడకండి, కాదని ఎవరు చెప్పారో కానీ అవుతుంది ఖచ్చితంగా అయితే అట్లుంటుందండి. ఇంకా షార్ట్స్ అయితే ఎక్కువ చూస్తారు కాబట్టి తొందరగా సబ్స్క్రైబర్స్ వస్తారు మనకి. సబ్స్క్రైబర్స్ ఎక్కువ వస్తారు కానీ వ్యూ వాచ్ అవర్స్ అనేది లేట్గా కౌ లేట్గా అవుతుంది. ఎందుకంటే మనం షార్ట్స్ అనేవి ఒక నిమిషం లోపలనే పెడతాం కదా, ఎక్కువ పెట్టాం కాబట్టి అట్లుంటుంది. లాంగ్ వీడియోలు అయితేనేమో అవి కూడా తక్కువ చూస్తారు, లాంగ్ వీడియోస్ చూడడం తక్కువ చూస్తారు. కానీ మన అదృష్టం బాగుండి ఏదో ఒక వీడియో వైరల్ అయిందంటే దాంట్లో కూడా బాగుంటుంది మనకి, అట్లా ఉంటుంది. అర్థమైంది అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇక మీదట నేను చెప్పాను కదండి, ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వస్తానని చెప్పేసి. నా వీడియోలు ప్లీజ్ చూసి దయచేసి నాకు లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. నా అదేంటి ఇంకొక సిస్టర్ వచ్చేసి నన్ను ఒకటి అడిగారు, మీకు మంత్లీ సేమ్ పే పేమెంట్ వస్తుందా అనేసి అడిగారండి. నాకు మంత్లీ సేమ్ పేమెంట్ రావట్లేదు, ఇంకా అట్లాగే కంటిన్యూగా ప్రతి నెల కూడా రాదు. అది మన లక్కు, అంటే మన వ్యూస్ని బట్టి మనకు డబ్బులు వస్తాయి అన్నమాట. వ్యూస్ బాగున్నాయని అని అంటే మాత్రం వస్తాయి, లేదంటే లేదండి. నేను దాని గురించి అంతగా ఇది చేయలేదు, మీరు అలా అని అనుకోకండి. ఖచ్చితంగా ప్రతి నెల వస్తుంది అనేసి అయితే రాదు. నాకు నా వ్యూస్ తక్కువ ఉన్నాయి కదండి, అందుకనే నాకు తక్కువ అమౌంట్ వస్తుంది. అది కూడా ఏ రెండు నెలలకో మూడు నెలలకో ఒకసారి వస్తుంది. ఇంకా ఈ వీడియోని పూర్తిగా చూసినందుకైతే చాలా thanks అండి. ఓకే బాయ్, మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.